ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజమాతాంగీ దేవి నమః. Vidhata tv ప్రేక్షకులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. మనం 25-26 సంవత్సరం ఉగాది అంటే విశ్వావసు నామ సంవత్సర ఫలితాలని చెప్పుకోబోతున్నాం. ముందుగా మీ అందరికీ కూడా ఈ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ ఏడాది అద్భుతంగా ఉండాలని, అందరికీ మంచి జరగాలి, అందరికీ సంపదలు కలగాలని మనస్ఫూర్తిగా మరొక్కసారి ఆ భైరవుణ్ణి ప్రార్థిస్తున్నాను. మనం ఈ సంవత్సర రాశి ఫలాలని ఇప్పుడు చెప్పుకుంటున్నాం. ఈ రాశి ఫలాలు ఓవరాల్గా అంటే మనకి ప్రధానమైనటువంటి 4 గ్రహాలు ఎక్కువ కాలం ఉండటం వలన వాటిని బేస్ చేసుకుని ఏడాదంతా ఎలా ఉంటుందో తెలుసుకోబోతున్నాం. అయితే ఇక్కడ ఇవి గోచార ఫలితాలు మాత్రమే. మన ఒరిజినల్ జాతకాన్ని మనం ఒక్కసారి పరిశీలించుకుంటే, అంటే మనం పుట్టిన జాతకం, పుట్టిన తేదీని అనుసరించి ఆ జాతకాన్ని ఒకసారి మనం చూసుకుంటే అక్కడ బాగుండి ఈ గోచారం కూడా ప్లస్ అయిందనుకోండి, వారికి మాత్రం అద్భుతాలు జరుగుతాయి. అలాగే అక్కడ బాగా లోలో ఉండి గోచారం అద్భుతంగా ఉంటే ఒక 20 to 30% జరుగుతూ ఉంటుంది. అందువలన మీరు ఏం చేయాలి అంటే, వీలైనంత వరకు ఎవరికైనా డేట్ ఆఫ్ బర్త్ ఉన్నట్లయితే మీ ఒరిజినల్ జాతకాన్ని కూడా ఒక్కసారి చూపించుకున్నట్లయితే ఈ గోచార ఫలితాలని రెండు సింక్రనైజ్ చేసి బాగా చూడగలిగితే మీకు ఒక మార్గనిర్దేశకత్వం అనేది జరుగుతుంది. దాన్ని అనుసరించి అద్భుతంగా ముందుకు వెళ్ళచ్చు. అలాగే యాజ్ టీజ్గా మన పీఠంలో జరిగేటువంటి కార్యక్రమాల గురించి మనం అప్డేట్స్ ఇస్తూ ఉంటాం. ఈ హోమాలు అవన్నీ తొందరలోనే మనం ఈ ఆలయ నిర్మాణాన్ని కూడా పూర్తి చేసుకుని విగ్రహ ప్రతిష్టకు కూడా వెళ్ళబోతున్నాం. అలాగే మీ అందరికీ మరొక్క మారు ఉగాది శుభాకాంక్షలు. మన వీడియోలు మీ అందరికీ నచ్చాలని, నచ్చేటట్టుగా నేను చెప్తున్నానని భావిస్తున్నాను. మీ అందరూ ఒక లైక్ ఇచ్చి నన్ను ప్రోత్సహించండి. అలాగే మీ మిత్రులందరికీ షేర్ చేయండి, మీ బంధువులకు షేర్ చేయండి మన వీడియోస్ను. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మరింతగా ముందుకు తీసుకువెళ్ళండి. మరి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. మిథున రాశి విశ్వావసు నామ సంవత్సరం 2025-26 సంవత్సరానికి ఈ మిథున రాశి వారికి ఫలితాలు ఎలా ఉండబోతాయో ఒక్కసారి పరిశీలిద్దాం.
ముందుగా ఈ మిథున రాశిలో ఏ నక్షత్రాలు ఉంటాయంటే మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల వారు ఈ మిథున రాశిలో ఉంటారు. వీరికి ఆదాయం 14, వ్యయం 2, రాజ్యపూజ్యం 4, అవమానం 3 ఈ రాశి వారికి. అయితే ఈ రాశి వారికి ప్రధానమైనటువంటి 4 గ్రహాల సంచారం మీదే ఈ ఏడాది ఫలితాలు ఉంటాయి. చూద్దాం ఒకసారి. గురుగ్రహం అంటే గురువుగారు సంచారం ఎలా ఉంది అంటే 30/3/2025 నుంచి 15/5/2025 వరకు యాజ్ it ఈజ్గా వృషభంలో ఉంటారు, వ్యయంలోనే ఉంటారు. దీనివలన ధన వ్యయం, మీ చేతిలో డబ్బులు ఉంటే మాత్రం వెంటనే ఖర్చు అయిపోతూ ఉంటాయి. దానికి మీరు సమాధానం కూడా సరిగ్గా చెప్పలేరు, అలా ఖర్చు అయిపోతూ ఉంటాయి. అలాగే 15/5/2025 నుంచి 19/10/2025 వరకు మిథునం అంటే ఏమిటి, జన్మరాశిలోనే గురువుగారు సంచారం చేస్తారు. ఈ సంచారం వలన మానసికంగా కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. ఏ పని చేసినా డిప్రెషన్ పెరిగిపోతూ ఉంటుంది. అలాగే 19/10/2025 నుంచి 5/12/2025 వరకు కర్కాటకం ద్వితీయంలో మాత్రం, ఇక్కడ మాత్రం అంటే 19/10 నుంచి 5/12 వరకు మాత్రం కాస్త ద్వితీయ సంచారం వలన ధనలాభం అయితే కనిపిస్తూ ఉంది. అంటే గురువుగారు వలన ఈ 2 నెలలు మీకు బాగుంటుంది. మరలా 5/12 నుంచి 19/3/2026 వరకు మరలా వక్రించి మిథునంలోకి రావటం వలన మరలా జన్మరాశిలో సంచారం చేయటం మీకు కాస్త మానసికంగా ఇబ్బంది అనేది మరలా ప్రారంభం అవుతుంది. అంటే ఓవరాల్గా గురువుగారు మీకు ఒక 2 months మాత్రం రిలాక్స్ అయితే ఇచ్చారు. మరి శని చూద్దాం. శని భగవానుల వారు మనకి ఈ నెల 30వ తేదీ నుంచి ఈ ఏడాది అంతా కూడా వచ్చే ఉగాది వరకు కూడా మీనరాశిలో సంచరిస్తారు. అంటే రాజ్యంలో 10వ స్థానంలో. దీనివలన ఏమవుతుంది, ఉద్యోగంలో మీ వృత్తిలో కూడా చిన్నపాటి ఇబ్బందులు అయితే కనిపిస్తూ ఉంటాయి. మరి రాహుకేతువుల సంచారం చూద్దాం. 30/3/2025 నుంచి 18/5/2025 వరకు రాహు యాజ్ it ఈజ్గా మీనంలో, కన్యలో కేతు ఉంటారు. కాస్త కలహాలు, జాగ్రత్తగా ఉండాలి ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు, లేకపోతే ఊరకనే గొడవలు వచ్చేస్తూ ఉంటాయి. మీరు పెడసరంగా మాత్రం ఎవరితో మాట్లాడకండి, నోరుని కాస్త సున్నితంగా పెట్టుకుంటే బాగుంటుంది.
మరి 18/5/2025 నుంచి 19/3/2026 వరకు రాహు కుంభంలోకి వెళ్తారు, కేతువు సింహంలోకి వస్తారు. అంటే నవమ తృతీయ స్థానాల్లో ఉండటం వలన మీరు అనుకున్నటువంటి కార్యాలకి ఆటంకాలు ఎదురవటం, ఇలాంటి పరిస్థితులు ఉంటాయి. ఈ నాలుగు గ్రహాల వలన ఈ ఏడాదంతా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్క మాటలో చెప్పాలంటే శుభాశుభ మిశ్రమం ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఎక్కువగా ఖర్చులు అయిపోవటం, ధన వ్యయం, దీని వలన ధనార్జన ఎంతున్నా సరే ఉపయోగం లేనటువంటి పరిస్థితులు, ఆదాయం ఉన్నప్పటికీ ఎటువంటి ఉపయోగం కూడా ఉండదు. అలాగే మనోధైర్యం తగ్గిపోవటం, కాన్ఫిడెన్స్ లెవెల్స్ పడిపోతూ ఉంటాయి. ఇక నేను ఏ పనైనా చేయగలనా చేయలేనా అన్నటువంటి ఒక సంకట పరిస్థితులు కూడా మీకు, అయోమయ పరిస్థితులు కూడా ఎదురవుతూ ఉంటాయి. అలాగే మీరు ఏ పని అయితే చేస్తారో, వృత్తిలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, ఎందులోనైనా సరే వ్యతిరేకత అంటే ఎక్కువగా మిమ్మల్ని అపోజ్ చేసే వాళ్ళు కూడా పెరుగుతూ ఉంటారు. ఎవరో ఒకరితో కలహాలు పడటం, దీనివలన మానసిక అశాంతికి గురవటం. ముందుగా ఏదో ఒక మాట విసిరేస్తారు, తర్వాత బాధపడతారు. ఈలోగా జరగాల్సిన నష్టం జరిగిపోతుంది కదా, ఎంత బాధపడితే సుఖం ఏముంది చెప్పండి. అలాగే వృత్తుల్లో నేను ఇంకా ఈ పని చేయలేను, ఇంకో పని చేస్తాననేటువంటి చేంజెస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. కొంతమంది ఉన్న స్థలం నుంచి మరొక స్థలానికి మార్పులు కూడా సంభవించే పరిస్థితులు ఉన్నాయి. బంధుమిత్రుల వలన కూడా కొన్ని సమస్యలు ఉంటాయి. అందువలన జాగ్రత్తగా ఉండాలి. పోలీస్ కేసులు ఎదుర్కోవటం, కోర్టు కేసులు ఎదుర్కోవటం, ఇలాంటి ఇబ్బందులు అయితే ఉంటాయి. అలాగే భూములు కొనుగోలు కానీ అమ్మకాలు కానీ మధ్యలో ఆగిపోవటం, కొంతమంది అడ్వాన్సులు ఇచ్చి మరలా ముందుకు వెళ్ళకపోవటం, అలాగే మనం ఎవరికైనా అడ్వాన్స్ ఇచ్చినా భూములు క్లియర్ అవ్వకపోవటం, ఇలాంటి ఇబ్బంది. గృహ నిర్మాణ కార్యక్రమాలు కూడా మధ్యలో ఆటంకాలు ఎదురవ్వటం, అలాగే మీకు ఎనిమీస్ కూడా పెరిగిపోతూ ఉంటారు. అలాగే ఉద్యోగం చేసేవారికి కూడా సడన్గా సస్పెండ్ అవ్వటం, ఉద్యోగంలో నోటీసులు కూడా వచ్చేటువంటి పరిస్థితులు, మీరు దానికి సమాధానం చెప్పుకోవాలి. ఇక వివాహాది శుభకార్యాలు కూడా ఒక్కొక్కసారి పోస్ట్ పోన్మెంట్ అయ్యేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. అలాగే మనం ఈ సంవత్సర ప్రారంభంలో చూసినట్లయితే అధికంగా ధనవ్యయం కనిపిస్తుంది. కొంతమంది ఈ వివాహ కార్యక్రమానికో శుభ కార్యక్రమం చేసి కూడా రుణాలు చేసి ఇలాంటి కార్యక్రమాలు చేయాల్సినటువంటి పరిస్థితి అయితే వస్తుంది. కొంతమంది ఏదైనా ప్రభుత్వ అనుమతులకు పెట్టుకున్నట్లయితే ఒక ఏదైనా సరే ఒక ఫ్యాక్టరీ నిర్మాణానికో లేకపోతే ఒక ఇంటి నిర్మాణానికో లేదంటే దేనైనా అనుమతుల కోసమైనా మీరు పెట్టుకున్నట్లయినా అవి ఆలస్యం అయిపోవటం, ఒక ఫైల్ లేదంటే ఒక పత్రం ఇస్తే మరొక పత్రం ఇవ్వలేదనో, ఒక దగ్గర నుంచి మరొక దగ్గరికి ఇలాంటి ఇబ్బందులన్నీ కూడా మీరు ఎదురయ్యేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అలాగే కొన్ని సందర్భాల్లో ఫైన్లు కూడా కట్టాల్సినటువంటి పరిస్థితులు కూడా ఎదురవుతూ ఉంటాయి. అలాగే ప్రభుత్వ అధికారులతో కూడా మీకు కాస్త తగాదాలు రావటం కూడా జరుగుతూ ఉంటాయి. ఇంకా పోలీస్ కేసులు కానీ కోర్టు కేసుల్లో కూడా వ్యతిరేకత ఎదుర్కొంటూ ఉంటారు. ఏదైనా ఒక పని అనుకున్నా సరే అది వాయిదా పడటం, మీ పేరు ప్రఖ్యాతులకి హాని కలగటం, అలాగే మీ గౌరవ మర్యాదలకు కూడా భంగం కలగటం జరుగుతూ ఉంది. ఉద్యోగులకు కూడా విఘ్నాలు ఉన్నాయి. కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే దూర ప్రాంతాలకు బదిలీ అవ్వటం కానీ సస్పెన్స్లకు గురవటం కానీ జరుగుతూ ఉంటాయి. అలాగే వ్యాపార సంస్థలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే చాలా ఇబ్బందులు ఉంటాయి. ఉద్యోగస్తులు కూడా ఏసీబీ, సిబిఐ రైట్స్ కూడా మీకు ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి. అలాగే వ్యాపారస్తులకు కూడా మీకు ఇన్కమ్ ట్యాక్స్ రైట్స్ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే కొన్ని పరిశ్రమలు అయితే మూత వేసుకునేటువంటి పరిస్థితులు కూడా సంభవిస్తాయి, జాగ్రత్తగా ఉండాలి. మీకు వేళకు ఫుడ్ లేకపోవటం, అలాగే మీకు ఒక ఆరా తగ్గిపోవటం, ఒంట్లో నిస్సత్తువుగా ఉండటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే మరి ఇక ఏడాది ప్రథమార్థం ఎలా ఉంది, మధ్యలో ఎలా ఉంటుంది అంటే కొంత ఊపిరి పీల్చుకునేటువంటి స్థితులు వస్తాయి. కొంతమంది మీకు ఈ ఫ్రెండ్స్ రూపంలోనో మరొక రూపంలోనో కొద్దిగా మీకు సపోర్ట్ అనేది దొరకటం, ఏదైనా ఒక వివాహ ప్రయత్నాలు చేసినా లేదా శుభకార్యాలు చేయాలనుకున్నా చాలా గట్టిగా ప్రయత్నం చేస్తే సక్సెస్ అవటం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే దాన ధర్మాలు అనేది చేయటం చాలా మంచిది. కొంతవరకు మీకు ఎలా ఉంటుందంటే ఇంట్లో కూడా మీ సంతానంతో కూడా కొన్ని అపోహలు రావటం జరుగుతుంది. అలాగే భార్యాభర్తలు ఎవరైనా సరే విడిపోయినట్లయితే కొంత కలుసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇక హెల్త్ పరంగా మాత్రం మెడికల్ ట్రీట్మెంట్స్ అయితే తప్పదు. మరి సంవత్సరాంతంలోకి వచ్చేటప్పటికి కొన్ని కలహాలు మీకు మొదటే చెప్పాను, కొంతమందితో అన్నసరి వాగ్వివాదాలు, గొడవలు, ఇబ్బందులు వస్తాయి. ధనాదాయం తగ్గిపోవటం, రుణబాధలు పెరగటం, ఎవరికైనా మాట ఇచ్చినా నిలబెట్టుకోలేని పరిస్థితులు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే దీనివల్ల ఏమవుతుంది, ఆటోమేటిక్గా మన మర్యాదకి, మన ఇమేజ్కి డ్యామేజ్ కూడా ఏర్పడుతుంది. అధికారులతో మాట పట్టింపులు ఉంటాయి, ఉన్నతాధికారులతో సమస్యలు కూడా ఉద్యోగస్తులకు ఎదురవుతాయి. నమ్మిన వారి వలన కూడా మోసం పోవటం, ఆర్థిక కష్టాలు పెరుగుతాయి. ఎవరికైనా డబ్బు ఇచ్చినా తిరిగి ఇవ్వకపోవటం, ఇచ్చి కూడా మాట పడేటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. అలాగే సోదర సోదరీ వర్గంతో కూడా కాస్త ఇబ్బందులు అయితే ఎదురవుతూ ఉంటాయి. కుటుంబ సమస్యలు కూడా కోర్టు వరకు వెళ్ళటం జరుగుతుంది. స్త్రీల వలన కూడా కొంత సమస్యలు అయితే ఎదురవుతాయి, జాగ్రత్తగా ఉండాలి. అలాగే వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ముందుగా చూసుకోవాలి, లేకపోతే ప్రయాణాలు మొరాయించడం జరుగుతూ ఉంది. అలాగే కొన్ని ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. పశువులు పెంచేవారికి కూడా కొంత పశు నష్టం జరుగుతూ ఉంది. రైతులకి ఈ పంట పురుగు పట్టడం ఇలాంటి వాటి వలన కూడా కాస్త నష్టాలు చూడాల్సి వస్తుంది. కొద్దిగా శారీరకమైనటువంటి బలం తగ్గటం, అలాగే రాజకీయ నాయకులకి పదవీ గండాలు కూడా ఉంటాయి. ఇక ఉద్యోగస్తులకు చూస్తున్నట్లయితే యావరేజ్ మార్కులతో గట్టెక్కేటువంటి పరిస్థితులు ఉంటాయి. అందువలన మనోధైర్యంతో ముందుకు వెళ్ళాలి, చక్కగా రాయాలి. ఆరోగ్య విషయంలో కూడా శ్రద్ధ తీసుకోవాలి. నిరుద్యోగులకు కూడా కొంత వేచి ఉండేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఏదైనా ఒక టెంపరీ పోస్టులే మీరు సరిపెట్టుకోవాల్సి వస్తుంది. ఉద్యోగస్తులకైతే పై అధికారుల వలన సమస్యలు రావటం, సస్పెన్షన్లు ఎదుర్కోవటం, లంచాలు ఏమైనా తీసుకున్నట్లయితే ఏసీబీ రైట్స్ చూసే పరిస్థితి ఉంది. ఇవన్నీ చాలా జాగ్రత్తగా ఉండాలి ఉద్యోగస్తులు. అలాగే వ్యాపారస్తులకు కూడా కఠినమైనటువంటి కాలంగానే చెప్పాలి. మీరు ఏదైనా అనెతికల్గా చేశారంటే డెఫినెట్గా మీరు దొరికిపోతారు, జాగ్రత్తగా ఉండాలి. అలాగే కార్మికులకు కూడా కాస్త శ్రమ పెరిగేటువంటి పరిస్థితి. మీరు కష్టించిన కష్టానికి సరైనటువంటి వేతనం లభించకపోవడం జరుగుతుంది. అలాగే వ్యవసాయదారులకు కూడా ప్రకృతి వైపరీత్యాలు, లేకపోతే పురుగుల వలన, ఇటువంటి చీడల వలన కొంత ఇబ్బందులు అయితే ఎదురవుతూ ఉంటాయి. ఇక ఈ ఆక్వాకల్చర్ వారికి అయితే కాస్త గడ్డు కాలంగానే చెప్పాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి, ధైర్యం తగ్గకుండా చూసుకోవాలి. అలాగే కవులకి, కళాకారులకు కూడా సంఘంలో గౌరవ మర్యాదలు తగ్గటం, కొంత మిమ్మల్ని సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. సినీ రంగం వారు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రొడ్యూసర్లు అయితే ఫ్లాపులు ఎదుర్కొంటారు, నష్టాలు కూడా చవిచూసేటువంటి పరిస్థితి ఉంది. రాజకీయ నాయకులకైతే మీ యొక్క కెరీరు నాశనం చేసేవారు ఉంటారు, జాగ్రత్తగా ఉండండి. ఇతరుల మాటలు విని కొన్ని పనులు చేయటం వలన, మీ చుట్టూ బాకారాయుడు పనులు చేయటం వలన కూడా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉంటారు. కేసుల వలన కూడా కొంత నిరాశ అయితే ఉంటుంది. రాజకీయ నాయకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ముఖ్యంగా ఉన్నత పదవుల్లో ఉన్నవారు మాత్రం మీ చుట్టూ ఉన్న కోటరీ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. లేకపోతే మాత్రం వారే మిమ్మల్ని తప్పుదోవ పట్టించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ ఎన్ఆర్ఐలు ఏదో సంపాదించాలని విదేశాల్లో ఉండటం, లేకపోతే విదేశాలకు వెళ్ళటమో చేస్తారు. కాకపోతే అక్కడ అనుకున్నంత సానుకూలంగా ఉండదు. రుణబాధలు ఇంకా పెంచుకుంటారు, జాగ్రత్తగా ఉండాలి. అలాగే మనం ఇంకా చూసినట్లయితే షేర్ మార్కెట్ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, లాభాలు చాలా తక్కువగా ఉంటాయి. మరి మిథున రాశి వారికి ఈ సంవత్సరం కుజుడు, రవి, రాహువు, శని, గురు, కేతువు అంటే ఇంచుమించుగా చెప్పాలంటే అన్ని గ్రహాలను కూడా మీరు చేసుకుంటే బాగుంటుంది. మిథున రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ముఖ్యంగా మిథున రాశి వారు నవగ్రహ మంత్రం చదువుకోండి ప్రతినిత్యం 18 సార్లు. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రాన్ని ఉదయం 18 సార్లు, సాయంత్రం 18 సార్లు. అలాగే వీలైనంత వరకు శివాలయ దర్శనం చేసుకోవటం, శివాలయంకి వెళ్ళేటప్పుడు నవగ్రహాలకు ప్రదక్షిణ చేయటం. అలాగే కాస్త ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి శనిగ్రహానికి ఉంది కాబట్టి మీరు మన పీఠంలో జరిగేటువంటి కాలభైరవ హోమాలు జరుగుతూ ఉంటాయి, పరోక్షంగా పాల్గొనే ప్రయత్నాలు చేయండి, విడిచిపెట్టకుండా ఫాలో అవ్వండి. ఫాలో అయితే చాలా మంచి జరుగుతూ ఉంది. అలాగే మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా ఉదయం సాయంత్రం 19 సార్లు చదవండి, అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.